అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నాం మేము. ఈరోజు ఈ బాధ్యత, ఈ కుర్చీ ఎవరో ఇస్తే వచ్చింది కాదు అధ్యక్ష. ప్రజలు తీర్పు ఇచ్చి, ప్రజలు కోరుకొని ఇక్కడ ఉన్న వాళ్ళను కుర్చీలో నుంచి దించి పది సంవత్సరాలు వాళ్ళు చేసిన విధ్వంసాన్ని ప్రజలు గమనించి ప్రజా తీర్పు ద్వారా మేము ఇక్కడికి వచ్చినాం అధ్యక్ష. ఎవరి దయా దాక్షిణ్యాలతోటో లేకపోతే ఎవరో కరుణిస్తేనో ఈరోజు ఈ కుర్చీలో లేము అధ్యక్ష. అదేవిధంగా పరిపాలన చేపట్టిన మొదటి రోజు నుంచే ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూనే ఉన్నాం అధ్యక్ష. అందుకే ఈరోజు తెలంగాణలో ఉండే రైతుల కోసం, మహిళల కోసం, యువత కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, ఉద్యమకారుల కోసం, అమరవీరుల కుటుంబాల కోసం ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని అమలు చేస్తూ ప్రజలకు ఒక పారదర్శకమైన పరిపాలన అందించడానికి మేము పూర్తి స్థాయిలో పనిచేసినాం. మేము కట్టుబడి ఉన్నాము ఈ రకమైన పరిపాలన అందించడానికి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, తమ మీరు తమరికి తెలుసు, ఈరోజు పదే పదే ప్రతిపక్షాలు నేను మాట్లాడిన అంశాలను వక్రీకరించి వాళ్ళు వాళ్ళకు కావలసినట్టుగా అన్వయించుకొని, ఎందుకంటే నేను వివరాలు చెప్పబోయే ముందు వివరణ తమరు ఆదేశాలు ఇచ్చిండ్రు, ముఖ్యమంత్రి గారి ప్రసంగంలో ఈ విషయం ప్రస్తావిస్తారు అని. అందుకే ముందుగా ఆ విషయాన్ని ప్రస్తావించి నేను మిగతా వివరాల జోలికి వెళ్ళదలుచుకున్నా అధ్యక్ష. స్టేచర్ గురించి చర్చ జరిగింది అధ్యక్ష. నేను చెప్పిన, నేను మాట్లాడిన మాట కట్టుబడి ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు కంటే ముందు బీఆర్ఎస్ పార్టీకి అధికారిక అధికారిక స్టేచర్ ఉండే అధ్యక్ష. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ను అధికారంలో దించి ప్రతిపక్ష స్టేచర్ ఇచ్చిండ్రు అధ్యక్ష. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎనిమిది సీట్లలో డిపాజిట్లు పోగొట్టి గుండు సున్నా ఇచ్చి ఆ పార్టీని మార్చరీకి పంపించిందని చెప్పిండ్రు అధ్యక్ష. నేను ఈ రోజు కూడా నా మాట కట్టుబడి ఉన్నా. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఆ పార్టీకి ఉన్న స్టేచర్ అధికారము డిసెంబర్ మూ మూడు తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఆ పార్టీకి ప్రతిపక్ష స్టేచర్ వచ్చింది. డిసెం అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్టేచ స్ట్రెచర్ మీద నుంచి ఆ పార్టీ ఈరోజు మార్చరీకి వెళ్ళిందని నేను చెప్పిన అధ్యక్ష. ఇందులో తప్పేముంది అధ్యక్ష? ఎందుకు వాళ్ళు వ్యక్తికి అన్వయించుకుంటున్నారు? ఈరోజు చంద్రశేఖరరావు గారి దగ్గర ఉన్న కుర్చీ, హోదా, ముఖ్యమంత్రి పదవి ప్రజా తీర్పు ద్వారా కాంగ్రెస్ పార్టీకి నాకు అవకాశం ఇచ్చింది అధ్యక్ష. ఇక చంద్రశేఖరరావు గారి దగ్గర నేను గుంజుకోవడానికి ఏమున్నది అధ్యక్ష? నేను ఎందుకు కోరుకుంటాను అధ్యక్ష? వారు వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో ఉండాలి, వాళ్ళు ఎప్పటికీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలి. ఇక్కడ నేనుండి ప్రజలకు సేవలు అందించాలి, ప్రజా పరిపాలన అందించాలని మేము కోరుకుంటున్నాం అధ్యక్ష.
అయితే గీతే ప్రతిపక్ష హోదా నుంచి ఒకవేళ వారు లేకపోతే ఆ కుర్చీ కోసం పోటీ పడే వాళ్ళు వాళ్ళ కుటుంబంలోనే ఉన్నారు అధ్యక్ష, నలుగురు ఉన్నారు. వాళ్ళు ఎవరైనా అట్లా కోరుకుంటూ ఉండొచ్చు అధ్యక్ష. నేను ఎప్పుడు కోరుకోను అధ్యక్ష. నేను ఎప్పుడైనా ఎన్నికల్లో పోటీ పడి ప్రజా తీర్పు కోరి ప్రజల ఆశీర్వాదంతో బాధ్యత చేపట్టాలనుకుంటున్నా తప్ప వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఎప్పుడు పోతాడా ఎప్పుడు ఆ కుర్చీలో కూర్చుందామా. చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేటీ రామారావు గారే వారు దిగిపోతున్నారు, నేను ముఖ్యమంత్రి అవుతున్నానని వారి అనుచరులు, వారితో సహచర మంత్రివర్గ సభ్యులు శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, దయాకర్రావు గారు వీళ్ళందరూ ఆ రోజుల్లో మాట్లాడినారు అధ్యక్ష. ఇది వాస్తవము. ఉన్న ముఖ్యమంత్రిని, సిట్టింగ్ ముఖ్యమంత్రిని, కన్న తండ్రిని దించేసి కన్న కొడుకు ఆ కుర్చీలు ఎక్కాలని ఔరంగజేబులాగా ఆలోచన చేసింది వాళ్ళ అధ్యక్ష, నేను కాదు. నేను వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా, పార్లమెంట్ సభ్యుడిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా, పార్టీ అధ్యక్షుడిగా ప్రజా సమస్యల మీద కొట్లాడి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎన్నికలలో ప్రజా తీర్పు కోరి ప్రజల తీర్పు మేరకు నేను ఇక్కడికి వచ్చిన అధ్యక్ష. ఈరోజు తమరి ద్వారా నేను వారికి ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా అధ్యక్ష. చంద్రశేఖరరావు గారు కూడా ఈ మాట చేరాలని నేను ఆశిస్తున్నా అధ్యక్ష. వారు ఆరోగ్యంగా ఉండాలి. ఈ మధ్యలో వాళ్ళు డెబ్బై ఒక్క సంవత్సరాల జన్మదినం పూర్తి చేసుకున్నారు. వారు నూరు సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి. వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలి. ప్రజా సమస్యల మీద వారు సభకు వచ్చి మాట్లాడాలి. మా ప్రభుత్వంలో తీసుకుంటున్న నిర్ణయాలు, సంక్షేమం, అభివృద్ధికి సంబంధించిన సలహాలు, సూచనలు ఇవ్వాలని మేము వారిని కోరుకుంటున్నాం. వారు సభలోకి రావాలని కూడా అనుకుంటున్నాం అధ్యక్ష. అదే సందర్భంలో దాదాపుగా ఈ పదిహేను నెలలలో చంద్రశేఖరరావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రజాప్రతినిధిగా యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు జీతభత్యాలు పొందిండ్రు అధ్యక్ష. కానీ వారు సభకు వచ్చింది రెండుసార్లే అధ్యక్ష. పదిహేను నెలలలో జరిగిన చట్టసభలకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు గారు వచ్చింది రెండు రోజులే. వారు నియోజకవర్గ స్థాయిలో పర్యటనలకు వెళ్ళలేదు, రాష్ట్ర స్థాయిలో పర్యటనలకు వెళ్ళలేదు, ప్రజా సమస్యల మీద వారు ఎక్కడ ప్రస్తావించిన సందర్భం లేదు. కానీ వారి పదిహేను నెలలలో తీసుకున్న జీత భత్యాలు యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయల అధ్యక్ష. ప్రభు ప్రజాప్రతినిధి కూడా ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి జీత భత్యాలు తీసుకొని ఒకప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అని కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చిండ్రు అధ్యక్ష. ఇప్పుడు అవి కూడా డ్రాప్ చేసిండ్రు. మరి వారు వర్క్ ఫ్రమ్ హోమా, వర్క్ ఫ్రమ్ ఫామ్ హౌసా నాకు తెలీదు. వారు వాళ్ళ బాధ్యతలు నెరవేరుస్తలేరు. దయచేసి ఆ సభ్యులు ఇప్పటి దగ్గర ఇక్కడ ధర్నాలు చేసిన సభ్యులు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి ముందు వెళ్ళి ధర్నా చేసి నిరసన తెలిపి దీక్ష చేసి వారిని సభలోకి తీసుకొచ్చి ప్రజా సమస్యల్ని ప్రస్తావించే విధంగా వారికి ఒక అవగాహన లేకపోతే వారికి ఒక అవకాశాన్ని కల్పించడానికి చేసి ఉంటే నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందించి ఉండేవాడిని అధ్యక్ష. లేని వాటిని ఊహించుకొని కాయించుకొని ఇక్కడ ప్రశాంతంగా జరగాల్సిన సభను తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళు ప్రయత్నాలు చేసి చివరికి వాకౌట్ చేసిండ్రు అధ్యక్ష. అది సరే, వాళ్ళ వాళ్ళ ఆలోచన, వాళ్ళ విధానము, ఆ విధానాన్నితో నేను పెద్దగా వాదించదలుచుకోలేదు అధ్యక్ష. ఇప్పుడు నిద్రపోయేవాడిని నిద్ర లేపొచ్చు, నిద్రపోయినట్టు నటించేవాడిని మనం నిద్ర లేపలేము అధ్యక్ష. సో గిచ్చితే తంతే లేవనోడు అంటే గిచ్చితే లేస్తాడా అనేది పెద్దలు చెప్పారు. కాబట్టి వాళ్ళు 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 కావాలి అని ఇట్లా వ్యవహరిస్తున్నప్పుడు నేను చెప్పడానికి ఏం లేదు అధ్యక్ష. ఏదేమైనా నేను స్పష్టంగా మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చంద్రశేఖరరావు గారు ఆరోగ్యంగా ఉండాలి. వంద సంవత్సరాలు వారు ప్రతిపక్ష నాయకుడిగా రాబోయే ఇంకో ముప్పై ఏళ్ళు కూడా వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఈ సభలోకి రావాలని కోరుకుంటున్నాం అధ్యక్ష. ఇది నా ఉద్దేశం, నా ఆలోచన. వారందరికీ కూడా సభ్యులకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్న అధ్యక్ష. మళ్ళీ అవకాశం వచ్చినాడు. ముఖ్యంగా తెలంగాణ సమాజం, ఈ తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ ప్రజలకు ఒక సుదీర్ఘమైన గుర్తింపు, గౌరవము, ఈ ప్రాంతానికి ఒక చైతన్యం ఉన్నది అధ్యక్ష. భూమి, ఈ ప్రాంతంలో జరిగిన ప్రతి పోరాటం భూమి చుట్టూతోనే తిరిగినాయి అధ్యక్ష. ముఖ్యంగా నల్గొండ జిల్లా నుంచి వచ్చిన మీరు ఆనాడు జరిగిన సాయుధ రైతాంగ పోరాటంలో అమరులైన వాళ్ళు, నేల కొరిగిన వాళ్ళు, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగిన పోరాటాల గురించి తమకు బాగా తెలుసు అధ్యక్ష. మీ జిల్లాలో జరిగిన ముఖ్యంగా సాయుధ రైతాంగ పోరాటం స్ఫూర్తి, దీనికి అంతా కూడా ప్రజలు భూమి కోసం కొట్లాడిండ్రు అధ్యక్ష, భుక్తి కోసం కొట్లాడిండ్రు అధ్యక్ష. ఆ భూమి చుట్టూతోనే మన మన యొక్క ఆత్మగౌరవం ముడిపడి ఉన్నది అధ్యక్ష. ఆ భూమి నమ్ముకొని ఉన్న రైతులను ఆదుకోవడమే మా ప్రభుత్వం యొక్క ప్రజా సంక్షేమం అని మేము భావించినాం అధ్యక్ష. ముఖ్యంగా వ్యవసాయ వృత్తిని, వ్యవసాయం అగ్రికల్చర్ is our culture అని మేము భావించి మా కల్చర్ని మనం కాపాడుకోవడం మన బాధ్యత అనుకొని వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన రంగంగా మేము భావించినాం అధ్యక్ష. అందుకే ఎన్నికల కంటే ముందు ఎక్కడైనా మీరు ఆత్మహత్యలు చూడండి, ఆత్మహత్యలు రైతు పెట్టుబడి కోసం, పంట పండించడం కోసం తన వృత్తిని ప్రవృత్తిగా మార్చుకొని ఆ భూమి కోసం లాభం రాకపోయినా, లాభసాటిగా లేకపోయినా తరతరాలుగా భూమినే నమ్ముకున్న కుటుంబాలు అప్పో సప్పో చేసి పంట పండించి ఇత్తనం వేస్తే ఆ ఇత్తనం మొలకెత్తి మొలక పంటగా మారి పంట లాభసాటిగా మారే వరకు రైతుకు దినదిన గండం అధ్యక్ష. కానీ ఏ ప్రకృతి వైపరీత్యం వచ్చినా, అకాల వర్షాలు వచ్చినా, లేకపోతే లేని కరువు వచ్చినా, ఏదొచ్చినా రైతుకు పిడుగుపాటుగా మారి రైతును అప్పుల పాలు చేస్తే, అప్పు తెచ్చుకున్న రైతు అప్పులవాడి ఇంటి ముందుకు వస్తే ఆత్మగౌరవంతో తలెత్తుకోలేక కన్న భార్య, కట్టుకున్న భార్య ముందో, కన్న కొడుకుల పిల్లల ముందో ఆ అవమానాన్ని భరించలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అధ్యక్ష. రైతు ఆత్మహత్యలకు ప్రధానమైన కారణం రైతు యొక్క అప్పు. అందుకే అప్పు ముప్పుగా పరిమణించ పరిణమించకూడదు, ఆ అప్పు నుంచి రైతును విముక్తి చేయాలని ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెద్దలు జీవన్ రెడ్డి గారు లాంటి ప్రజాప్రతినిధులు ఇచ్చిన సూచన మేరకు రైతుకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చి మొదటి పది నెలల్లోనే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి, ఇది రైతు ప్రభుత్వము, వ్యవసాయం దండుగ కాదు వ్యవసాయం పండుగ అని నిరూపించుకున్న.